ప్రతి అంశాన్ని కూడా తెలంగాణ యావత్ సమాజానికి కూడా చూపెడుతుంది వైఆర్టీవీ. ఇలాంటి వైఆర్టీవీని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకారం అందించండి. మీ వంతు బాధ్యతగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరిగే ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తుంది వైఆర్టీవీ. అనుక్షణం ప్రజల సమస్యలపై పోరాటం చేస్తూ ప్రభుత్వానికి ఆరోగ్యకరమైన విమర్శను అందిస్తుంది. అలాంటి పరిస్థితులలో మీడియాలోనే ఈ రోజులలో ప్రతి పార్టీకి కూడా ఒక మీడియా బానిసలుగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. విపక్ష పాత్ర పోషిస్తూ ప్రజా సమస్యలను ఎత్తి చూపుతూ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా పనిచేయాలంటూ కూడా చెప్పేది కేవలం YRTV Telugu news channel ఒకటే. మీ అందరికీ కూడా చెప్తున్నా నేను, తెలంగాణ ప్రజలరా, మీరందరూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో double nine zero eight five seven two triple six అనే నెంబర్ ఏదైతే ఉందో దీనికి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయండి. పూర్తి స్థాయిలో రాష్ట్ర రాజకీయాలలో సంచలనమైన విషయాలను కూడా మేము ముందుంచే అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. రైట్, ఇక మొత్తానికి YRTV Telugu news channel ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా YRTV Telugu news channel మీ గ్రామంలో కానీ, మండలంలో కానీ, మీ నియోజకవర్గంలో కానీ, మీ జిల్లాలో కానీ వివిధ గ్రూపులలో షేర్ చేయకపోయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా చేయండి. ఎందుకంటే నేను చెప్పే వాస్తవమైన విషయాలు తెలంగాణ ప్రజలందరికీ కూడా ఇంతలా జరుగుతుందా, తెలంగాణలో ఇంత భయంకరమైన పరిస్థితులు వస్తున్నాయా, భవిష్యత్తు ఎలా ఉండబోతుంది, నిజంగానే బంగారు పల్లెంలో పరమాన్నం తింటున్నామా, మన కంచంలోనే మనం దుబ్బబోసుకున్నామా, లేకపోతే కుక్కలు చింపిన ఇస్తారాకులా ఈరోజు మన ప్రభుత్వ పరిపాలనలు ఉన్నాయా, కేవలం రాజకీయ పార్టీలకు సంబంధించిన నేతలు వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత స్వార్థాలకే ఎందుకు చూసుకుంటున్నారు, ప్రజల అభివృద్ధిని వదిలేసి కేవలం తమ స్వార్థ రాజకీయాల కోసం ఎందుకు పనిచేస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నింటిీ కూడా ఈరోజు సమాధానం ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ కూడా YRTV Telugu news channel వీక్షించడం వల్ల మీకొచ్చే లాభం ఏంటి అని మీరు అడగొచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా YRTV Telugu news ఛానల్కి సంబంధించి అతి తక్కువ సమయంలో ఒక ప్రభంజనమే సృష్టించింది పూర్తిగా కూడా. ఎందుకు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగిన ప్రతి అంశంలో కూడా YRTV Telugu news channel మీకోసం పనిచేస్తూనే ఉంది. ఈరోజు నేను మరొక అంశాన్ని కూడా తెర మీదకి తీసుకొచ్చాను. రైట్, ఇప్పటి వరకు అసెంబ్లీ సమావేశం